మనం ప్రాపర్టీ అడ్వైజర్స్గా జాయిన్ అవుతున్నాము, మనం కొనిచ్చిన ల్యాండు డెవలప్మెంట్ కాకపోతే కస్టమర్లు ఇబ్బంది పడతారేమో, మనకి మాట వస్తుందేమో అని చెప్పి చాలామంది ఆలోచిస్తారు. అసలు మీరు భయపడాల్సిన పని లేదండి, 100%. ఎందుకంటే నారాయణ రియల్ ఎస్టేట్లో ఒక వెంచర్ ట్యాకప్ చేసేటప్పుడు, అవి ఒక ప్రొడక్ట్ని కస్టమర్స్కి అందించేటప్పుడు ఖచ్చితంగా కస్టమర్కి భవిష్యత్తులో ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఎలాంటి గ్రోత్ ఉంటుంది అనేది 100% ప్రాక్టికల్గా ల్యాండ్లోకి తీసుకెళ్ళి చూపించిన తర్వాత మాత్రమే సేల్ చేయడం జరుగుతుంది. సో అక్కడ ఉండే డెవలప్మెంట్ యాక్ట్ భవిష్యత్తులో ఈ కారణం వల్ల మీ ల్యాండ్ డెవలప్ అవుతుంది, భవిష్యత్తులో ఈ కారణం వల్ల మీ ఇన్వెస్ట్మెంట్ అనే గ్రోత్ అనేది ఉంటుంది అని చెప్పి 100% మనం చూపించిన తర్వాతే మనం ప్రాపర్టీ సేల్ చేస్తాం. కాబట్టి ఏంటంటే మీరు ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకంటే ఎక్కువ కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్ చేస్తే కస్టమర్ కనుక లాస్ అయితే మనకి చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకనే ఏంటంటే ఖచ్చితంగా నారాయణ రియల్ ఎస్టేట్లో ల్యాండ్స్, దాని డెవలప్మెంట్స్, భవిష్యత్తులో కస్టమర్ ఇన్వెస్ట్మెంట్ గ్రోత్, వీటికి సంబంధించి కంప్లీట్గా మీకు ట్రైనింగ్లో చెప్పడం జరుగుతుంది. దానివల్ల మీకు కస్టమర్ దగ్గర మీ క్రెడిబిలిటీ పెరుగుతుంది, మీ గౌరవం పెరుగుతుంది, మీ మాట మీద నమ్మకం కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా నారాయణ రియల్ ఎస్టేట్లో మీకు మీ కస్టమర్స్కి, మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రొడక్ట్స్ అన్నీ కూడా డిజైన్ చేయబడ్డాయి.